ఈరోజు మనం కాలీఫ్లవర్ శనగపప్పు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు నేను ఇలా కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఫస్ట్ మామూలు మంచినీళ్ళతో వీటిని బాగా కడిగేసాను. కడిగిన తర్వాత ఏం చేశానంటే కొంచెం వేడి నీళ్ళు, ఇలా వేడి నీళ్ళు తీసుకొని కొంచెం సాల్ట్ వేసేసాను. వేడి నీళ్ళలో నీళ్ళలో సాల్ట్ వేసేసి ఈ నీళ్ళు ఈ మనం కడిగి పెట్టుకు అదే కడిగి కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవరు కాలీఫ్లవర్ గిన్నెలో పోసేసాను. చూసారా, ఇలా నీళ్ళలో వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి ఇలా ఉంచేసాను. ఉంచేసి ఒక టూ మినిట్స్ ఇలా ఉంచేసిన తర్వాత వీటిని మనం తీసి కడిగేద్దాం. ఏదైనా మట్టి ఉన్నా లోపల ఏదైనా ఉన్నా మనకు బయట తెలుస్తాయి. సో ఇలా కడిగేసాను వేడి నీళ్ళతో. ఇప్పుడు పచ్చిశనగపప్పును కూడా ఒక నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. వీటిని కూడా బాగా కడిగేసి వేడి నీళ్ళు పోసి ఉంచేసాను. పచ్చిశనగపప్పును కూడా బాగా కడిగేసి ఇలా వేడి నీళ్ళు పోసి దీన్ని కూడా నానబెట్టేసాను. అంటే ఇలా వేడి నీళ్ళల్లో పోస్తే తొందరగా నానిపోతాయి. సో వేడి నీళ్ళలో కాలీఫ్లవర్ కడగడానికి ఎలాగో మనం వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కొంచెం ఉంచేసి దీన్ని కూడా నానబెట్టేసుకుందాం. ఇలా ఒక పావు గంట వేడి నీళ్ళల్లో ఉంచేసిన తర్వాత కాలీఫ్లవర్ని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ మంచి నీళ్ళతో ఒకసారి కడిగేసుకుందాం. ఈ నీళ్ళు ఇప్పుడు వంపేస్తున్నాను. పావు గంట అయిపోయింది. ఇప్పుడు నీళ్ళు వంపేసి మామూలు నీళ్ళతో ఒకసారి మళ్ళీ కడిగేస్తాను. ఇప్పుడు కాలీఫ్లవర్ కర్రీ తయారు చేయడానికి కావలసిన కాలీఫ్లవర్ని మనం వేడి నీళ్ళల్లో కడిగి పెట్టుకున్నాం కదా, అలానే పచ్చిశనగపప్పును కూడా వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాము. ఇప్పుడు పోపుకు కావలసిన సామాన్లు చూద్దాం. పల్లీలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు. వీటితో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వెల్లుల్లి. వెల్లుల్లి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఒక వెడల్ మందపాటి గిన్నె తీసుకోవాలి. కుక్కర్ గిన్నె లేకపోతే బాణలన్నా ఏదన్నా తీసుకొని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫస్ట్ వెల్లుల్లి వేసేసుకుందాం. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఈ పోపు సామాను ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ హీట్ అవనిద్దాం.
ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి కొంచెం బ్రౌనిష్ కలర్, గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఉంచి అప్పుడు మనం ఒక్కొక్క పోపు సామాను యాడ్ చేసుకోవచ్చు. గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం పోపు సామాను ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాము. మినప మినపప్పు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం సేపు అయిన తర్వాత వేద్దాము. ఇంతవరకు మనం ఒకసారి మళ్ళీ పోపులో వేయించేసుకుందాము. బాగా వేగిన తర్వాత పోపు ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. సో పోపుని బాగా వేగనిద్దాము గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు. వెల్లి వెల్లుల్లిపాయలు చూడండి ఎలా వచ్చాయో అలా వచ్చేంత వరకు వేయించుకుందాము. వేయించిన తర్వాత మనం నానబెట్టిన పచ్చిశనగపప్పుని ఫస్ట్ వేసి అది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం కాలీఫ్లవర్ని కూడా వేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు పోపు ఇలాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేద్దాం. వేసిన తర్వాత ఆల్రెడీ పచ్చిశనగపప్పును మనం చూసారా వేడి నీళ్ళల్లో పెట్టుకున్నాం కాబట్టి అది వెంటనే నానిపోయింది. అదే మనం చన్నీళ్ళు అయితే టైం పడుతుంది. సో వేడి నీళ్ళు కాబట్టి చూడండి ఎంత బాగా నానిపోయిందో. ఆ పచ్చిశనగపప్పును కూడా వేసేసుకుందాం. ఇలా కొంచెం ఫాస్ట్గా ఉడక మనం ఈ నానబెట్టాలి అంటే పల్లీలన్నా ఇలాంటి వాటిని బఠానీలన్నా వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే కొంచెం ఫాస్ట్గా నానిపోతాయి. సో ఇలా పచ్చిశనగపప్పును కూడా వేసేసుకుందాము. మనం పచ్చిశనగపప్పు కూడా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో పోపులో వేస్తాం కదా, అది కూడా కొంచెం ఉడికిన తర్వాత కాలీఫ్లవర్ని మనం వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాము. ప్లస్ మళ్ళీ చన్నీళ్ళతో కూడా ఒకసారి కడిగేసాను. కడిగేసిన కాలీఫ్లవర్ని తీసి మనం ఈ పోపులో వేసేసుకుందాం. కాలీఫ్లవర్ని మరీ బాగా చిన్న ముక్కలు చేసేమాకండి, అలా చేస్తే కర్రీ అంతా మెత్తగా అయిపోద్ది. పొడి పొడిలాడుతూ ఉండాలంటే కొంచెం పెద్ద ముక్కలుగానే ఇలా పువ్వు పువ్వులాగా కట్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటాయి. సో కాలీఫ్లవర్ని కూడా వేసేసి ఒకసారి మనం కలిపే కలిపేద్దాము కూరని. కూరని కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పసుపు, సాల్ట్, కారం కూడా వేసేసి కాస్త మగ్గ పెట్టేద్దాము. అంతే, రుచికరమైన కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీలోకి సరిపడంత సాల్టు, ఒక చిటికెడు పసుపు, కొంచెం కారం కూడా వేసుకుందాము.
సాల్ట్ వేసాను, అలానే పసుపు, అలానే కారం, మూడు వేసేసి ఒకసారి కలిపాను. ఒకసారి కలిపి ఏం చేయాలంటే ఒక అర గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టేస్తే చాలు, శుభ్రంగా ఉడికిపోతుంది కాలీఫ్లవర్ కర్రీ. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఆల్రెడీ వేడి నీళ్ళల్లో నానబెట్టాను కాబట్టి, బాగా మరిగే వేడి నీళ్ళల్లో నానబెట్టాను కాబట్టి వీటిని మళ్ళీ సపరేట్గా మనం వేడి నీళ్ళల్లో ఉడకబెట్టే అవసరం ఉండదు. సో ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక అర గ్లాసు నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి దీని మీద ఒక మూత పెట్టేస్తాను. మనం అలా అర గ్లాసు నీళ్ళు పోసేసిన తర్వాత దీని మీద ఒక మూత తీసి పెట్టేద్దాం. పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత నీళ్ళు ఎంతవరకు ఉన్నాయో ఎంతవరకు ఉడికిందో చూసుకోవచ్చు. సో సిమ్లో పెట్టేసి వదిలేయండి. ఈరోజు నేను మీకు ఆనపకాయతో పులుసు కూర తయారు చేయటం చూపిస్తాను. ఇలా నేను ఒక హాఫ్ ఆనపకాయ తీసుకున్నాను. ఈ ఆనపకాయతో మనం ఇప్పుడు పులుసు కూర చేసుకుందాం. ఆనపకాయ పులుసు కూర చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేయాలో చూద్దామా. నేను మీకు తెలిసిన టిప్పే చిన్న టిప్ చెప్తున్నాను. కూర ఉడికిందో లేదో చూడడానికి అస్తమానం గరిటె యూజ్ చేయకుండా ఇలా పట్టకారుతో ఇలా అంటే ముక్క కట్ అవ్వకుండా ఉంటుంది. ఏదైనా వంకాయ అయినా బెండకాయ అయినా ఇలాంటి కూరల్ని మనం అస్తమానం గరిటతో కలిపేస్తూ ఉంటే ముక్కలు మెత్తబడిపోయి అదేంటంటే గుజ్జులా అయిపోతుంది. అలా కాకుండా ఇలా పొడి పొడిగా ఉండాలి అంటే మనం ఇలా పట్టకారుతో ఇలా అనుకుంటే పొడి పొడిగా ఉంటుంది. సో అస్తమానం గరిటె యూజ్ చేయకుండా మనం అలా చేసుకుంటే బెటరు. సో ఇప్పుడు కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. వాచ్ టైం పెరగాలి అంటే మీరు తప్పకుండా నా వీడియోస్ చూడండి. ఏమైనా సజెషన్స్ అయినా ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe to my channel. చూడండి ఎలా ఉందో, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఇలా వేడి నీళ్ళల్లో మనం కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని కాలీఫ్లవర్ని పెట్టుకుంటే లోపల ఏదైనా మనకు ఉన్నా కూడా బయటకు పురుగు లాంటివి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. ఇంకప్పుడు ప్రాబ్లం ఉండదు, పడేయచ్చు. మంచిగా మంచిగా ఉంటే యూజ్ చేసుకోవచ్చు. సో కాలీఫ్లవర్ని మాత్రం మాత్రం కంపల్సరీ మీరు ఇలా వేడి నీళ్ళల్లో మాత్రమే ఉంచండి. Thank you for watching my videos.